మాననీయ శ్రీ గోకరాజు గంగరాజు గారిని అధ్యక్షోపన్యాసం చేయవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్వస్తి. ఈ హైందవ శంఖ
పూజ్య శ్రీ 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 త్రిదండి శ్రీ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామీజీ రామానుజ పీఠాధిపతులు మనందరికీ కూడా తెలుసు. శంషాబాద్ సమీపంలో ముచ్చింతల్లో రెండు వందల పదహారు అడుగుల ఎత్తున సమతామూర్తి రామానుజాచార్యుల విగ్రహ ప్రతిష్ఠ చేసిన మహనీయులు.
ధర్మాలకు నవ సమాజ స్థాపనకు గురులే ఒరవడులై తల ఎత్తాలన్నా. త్యాగాలకు ధర్మాలకు నవ సమాజ స్థాపనకు గురులే ఒరవడులై తల ఎత్తాలన్నా.
మరికొద్ది సమయంలో స్వామీజీ ఆసీనులైన తర్వాత దయచేసి శిష్యులందరికీ విఐపి గ్యాలరీలో వారు కూర్చోవడానికి వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. దయచేసి అందరూ కూడా సహకరించి ప్రార్థన. మనందరి జనమానసాలు ఉప్పొంగుతున్నాయా? ఎంతమంది స్వామీజీలు ఒక వేదిక మీద పుట్టాక చూసామా? ఈ భాగ్యాన్ని అందించిన హైందవ శంఖారావానికి రుణపడి ఉన్నామా? ఉంటే జై శ్రీరామ్ అని పలుకుదాం. మరొక్కసారి, ఇంకొక్కసారి, మళ్ళీ ఒక్కసారి. పూజ్య స్వామీజీ.
పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో నిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచం యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదార్హం ఇతి బౌద్ధజైనా సశ్రీయకాలేపి చ సిద్ధసन्तः శాస్త్రే.